హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే గంగమ్మకి అయితే 1000 పైన బిందెలతో అయితే మనకి అభిషేకం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా అయితే శివాలయం నుంచి అయితే బయలుదేరి ఇక్కడ నుంచి కూడా శివాలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి ఇక్కడ నుంచి కాలినడకన అమ్మవారి గుడి వరకు కూడా వెళ్ళి అమ్మవారికి బిందెలతో అభిషేకం చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా అయితే ఈరోజు మనం కావలి శివాలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనం పరిస్థితి అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఎంతో మంది మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడ బిందెల్లో నీళ్లు నింపుకుంటూ ఉన్నారు. ఇక్కడికి బిందెలు కూడా వాళ్ళే, అంటే ఏదైతే గంగమ్మ గుడికి సంబంధించిన కమిటీ సభ్యులు ఉన్నారో ఆ కమిటీ సభ్యులే ఈ బిందెలన్నీ కూడా టోకన్స్ విధానం పెట్టి టోకన్స్ అందరికీ కూడా ఇచ్చి ఆ బిందెలు కూడా వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా బిందెలు తీసుకొని అందులో నీళ్లు నింపుకొని పసుపు కుంకుమ అవన్నీ కూడా అలంకరించుకొని ప్రతి ఒక్క మహిళ కూడా ఎంతో ముచ్చటగా అయితే తయారైపోయి ఇక్కడికైతే వచ్చేసారు. సో ఇంకా సేపట్లో అయితే ఇక్కడి నుంచి ఇక్కడ ప్రదక్షిణ చేసి, అంటే శివాలయంలో ప్రదక్షిణ చేసి స్వామి అమ్మవారి గుడికి అయితే వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఇక్కడంతా కూడా ఎంత కోలాహలంగా ఉంది అనేది మీరు గమనించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా బిందెల్ని రెడీ చేసుకొని అందులో నీళ్లు నింపుకొని ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు బయలుదేరతామా, అమ్మవారిని ఎప్పుడెప్పుడు చూస్తామా, ఎప్పుడెప్పుడు మా చేతులతో మేము అభిషేకం చేస్తామా అన్నట్టుగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆశగా ఆతృతగా ఎంతో భక్తి భావంతో అయితే ఇక్కడ ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. సో ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి వచ్చి బిందెలు తీసుకొని ఆ బిందెల్లో నీళ్లు నింపుకొని అయితే ఇక్కడికి రావడం జరిగింది. మీరు కనుక ఒకసారి గమనించినట్లయితే ఆ బిందెలో ఏ విధంగా నీళ్లు నింపుకుంటున్నారు, బిందెని ఏ విధంగా అలంకారం చేసుకుంటున్నారు అన్న విషయాలు కూడా మీరు క్లారిటీగా చూడొచ్చు. సో ఫస్ట్ అయితే బిందెని తీసుకున్నారు, బిందెలో నీళ్లు నింపుకొని అందులో పసుపు కుంకుమ అవన్నీ కూడా కలుపుకొని పూలతో బిందెని బాగా అలంకరించి, సో అమ్మవారికి వేపాకు అంటే ఇష్టం కాబట్టి వేపాకు అండ్ పసుపు తాడుతో కూడా బిందెనైతే అలంకరిస్తూ ఉన్నారు. అయితే ఈ విధమైన బిందెలు ఎంతో పవిత్రం అవుతాయని చెప్పి కూడా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ నుంచి కూడా ప్రతి ఒక్కరూ కాలినడకన ఆ గంగమ్మ గుడికి అయితే వెళ్ళి గంగమ్మ గుడి దగ్గర నుంచి మనకి చుట్టూరు అమ్మవారి చుట్టూరు కూడా ప్రదక్షిణం చేసి ఇక్కడ మనకి అభిషేకం అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. సో అభిషేకం అనేది ఒకసారి అయిపోయిన తర్వాత మనకి అమ్మవారికి పూజలు అనేవి జరుగుతాయి అన్నమాట. పూజల అనంతరం పూలంగి సేవ అనేది జరుగుతుంది. పూలంగి సేవ అయిపోయిన తర్వాత ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రత్యేక పూజలు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రం అయితే అమ్మవారికి పూజలు అనేవి స్టార్ట్ అవుతాయి. పూజలు అయిపోయిన అంటే పూజలు ఒక పక్క జరుగుతూనే ఉంటాయి. మళ్ళీ సాయంత్రం 7 గంటలకైతే పాట కచేరీ జరుగుతుంది. పాట కచేరీ అయిపోయిన అనంతరం మనకి అంటే బొల్లావులతోటి ఊరంతా కూడా ఉత్సవం అనేది జరుగుతుంది. అమ్మవారి గ్రామోత్సవం అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరుగుతుంది. ఈ గ్రామోత్సవంలో కూడా మనకి చూసుకున్నట్లయితే ఎంతో మంది వేషాలు వేసుకొని అయితే ప్రజలందరినీ కూడా అలరించడం జరుగుతుంది. అంటే ఏ విధమైన వేషాలు అంటే ఒక రాక్షసుల వేషం కావచ్చు, అదేవిధంగా అమ్మవారి వేషం కావచ్చు, చండికా దేవి వేషం కావచ్చు, ఈ విధంగా వేషాలు వేసుకొని అయితే అందరినీ కూడా అలరిస్తూ డాన్స్ వేసుకుంటూ అమ్మవారి చుట్టూరు కూడా తిరుగుతూ మనకి గ్రామోత్సవం అనేది జరగడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉంది. ఇది అసలు ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, ఇంకా అసలు ఈ కార్యక్రమాల్లో ఏ ఏ డెవలప్మెంట్ అనేది ఇంకా చేయబోతున్నారు, అదేవిధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెళ్తారు, ఇంకా ఇంకా ఏమైనా మనకి తెలియని కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా అన్న విశేషాలన్నీ కూడా మనం కమిటీ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడైతే కొంతమంది మహిళలు ఉన్నారు. సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా లేదా అన్న విశేషాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే అమ్మా, మీ పేరు?
గిరిజ అండి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
కావలే.
సో ఈ బిందెతోట అయితే చూడడానికి ఎంతో నిండుగా అయితే ఉన్నారు. సో ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
పొద్దున్న వచ్చామండి, 9 గంటలకు వచ్చాము.
ఓకే, ఇక్కడ ఈ బిందెలో నీళ్లు నింపుకొని అమ్మవారి గుడికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎన్ని గంటలకు వెళ్తారు అమ్మవారి గుడికి?
10:30 అలాగ అవుతుంది. 10:30 అలాగ అవుతుంది.
ఓకే, అంటే ఎప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది ఇలా బిందెలతో మీసుకొని వెళ్ళడం?
మా పెద్దవాళ్ళ కాలం నుంచి ఉంది.
ఓకే
ఆమెకి ఇలాగ పోస్తే ఏదన్నా మనసులో కోరిక ఉన్నా కానీ తప్పకుండా తీరుతుంది.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా?
నేను 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
8 సంవత్సరాల నుంచి ప్రతిసారి వచ్చి ఇక్కడ బిందెలతో కాలినడకన అమ్మవారి గుడి దాకా వెళ్తారా?
గంగమ్మ దగ్గరికి వెళ్ళి గంగమ్మకి పోసేశాక అక్కడ తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్తాం ఇంటికి.
ఓకే, అంటే ఏంటి విశిష్టత ఏంటి ఇందులో?
అమ్మవారి దగ్గర ఇప్పుడు గంగా భవాని కదా, ఆయన శివుడు దగ్గర నెత్తి మీద ఉండేది. అందువల్ల ఈ తొలి ఫస్ట్ పండగ వల్ల ఆమె దగ్గరికి వెళ్తే అన్ని శుభాలు జరుగుతాయని అందుకని వస్తుంది.
ఓకే, అంటే గంగమ్మకి ఎంతో ఇష్టమైన శివుడు కాబట్టి ఫస్ట్ శివాలయం నుంచి చుట్టూరు తిరిగి అక్కడి నుంచి వెళ్తారా?
అవును, అవునండి. అంత ఏదనుకున్నా కానీ మనసులో ఉన్నది ఉన్నట్టు జరుగుతుంది.
ఓకే, దాదాపు ప్రతి సంవత్సరం ఎన్ని బిందెల వరకు కూడా అమ్మవారికి అభిషేకం జరగచ్చమ్మా?
1008.
1008 వరకు జరగచ్చు. సో మీతో పాటు ఎవరెవరు వచ్చారు?
మా పిన్నమ్మ వాళ్ళు అందరూ వచ్చారు.
ఓకే, మీకు 8 సంవత్సరాల నుంచి వస్తున్నారు అంటున్నారు కదా, మీ కోరికలు ఏమన్నా తీరాయా?
తీరేయండి. మా పిల్లల చదువులు కానీ, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు.
ఓకే ఓకే, అంటే మీకు అంతా బాగా జరుగుతుంది. సో అమ్మవారిని బాగా నమ్ముతున్నారు అనమాట మీరు. So thank you very much అమ్మా, thank you so much. ఇప్పుడైతే మనతో 5వ వార్డు టీడీపీ నాయకులైతే జనిగర్ల మనోహర్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఉగాది రోజే ఇక్కడ శివాలయంలో ఈ బిందెలతోటి ప్రతి ఒక్క మహిళలు కూడా వెళ్ళి అక్కడ అమ్మవారికి అభిషేకం అనేది చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? ఉగాది రోజే ఎందుకు చేస్తారు?
ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఫస్ట్ 101 బిందెతో స్టార్ట్ అయ్యింది. అది క్రమేణా దాదాపు ఇప్పుడు 901 బిందెకి చేరింది. ఇంకొక 1500 బిందెలు కూడా రెడీ అవుతున్నాయి. మొత్తం దాదాపు 1500 బిందెలకు మనం ఇవ్వటం జరిగింది. ఇది ఒక ఆచారం ప్రకారం ఒక ముత్తైదులు అందరూ బాగుండాలని, అందరి ఇంట ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరూ నూరేళ్ళు వర్ధిల్లాలని ఉగాది నూతన సంవత్సరం ఉగాది సందర్భంగా గంగమ్మ తల్లికి గంగాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి శివాలయ పాతూరు శివాలయం మీదుగా వెళ్ళి మన లతా హాల్ సెంటర్ కాడ ఉన్న గంగమ్మ గుడి కాడ గంగమ్మ తల్లికి అభిషేకం చేయబడుతుంది. అదేవిధంగా ఈ గంగమ్మ గుడికి అభిషేకం చేసిన తక్షణమే అమ్మవారికి ప్రసాదం కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 7 గంటలకి పాట కచేరీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవనీయులైన శాసనసభ్యులు గారు కూడా ఇప్పుడు మన పాతూరు శివాలయం గారికి ఆడికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా బీద మస్తాన్ రావు గారు కూడా సాయంత్రం పాట కచేరీ కాడికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా బీద రవిచంద్ర గారు కూడా విచ్చేస్తున్నారు. ఇది మాకు ఉగాది సందర్భంగా అందరూ ఆనందంగా జరుపుకునే పండగ ఉగాది.
దాదాపు ఎంతమంది మహిళల వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది?
దాదాపు 1000 నుంచి 1500 మంది దాదాపు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం ఇలాగే వస్తుంటారా, లేకపోతే ఈ సంవత్సరం ఏమైనా ప్రత్యేకంగా ఉందా?
లేదు లేదు, ప్రతి సంవత్సరం ఇదే విధంగా వస్తూ ఉంటారు. కాకపోతే మనం బిందెలు 101 బిందె నుంచి 901 బిందె దాకా చేయటం జరిగింది. నెక్స్ట్ సంవత్సరం కూడా దీన్ని ఇంకా బలోపేతం చేసి ఇంకా ఎక్కువ బిందెలు ఇవ్వటం కూడా, ఈ గంగమ్మ తల్లికి గంగాభిషేకం చేయటం కూడా ఇది ఆనవాయితీగా జరుగుతుంది. వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుగుతుంది.
ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే టోకన్స్ విధానం పెట్టి బిందెలన్నీ కూడా ఇస్తున్నారు. అంటే ఇక్కడ బిందెలు తీసుకొని వెళ్ళాలా, లేకపోతే వాళ్ళే సొంత ఈ బిందెలు కూడా తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయొచ్చా?
వారి సొంత బిందెలు కూడా ఇంటికా నుంచి అమ్మవారికి తీసుకొని వచ్చి అభిషేకం చేయను. అదేవిధంగా ఇక్కడ డొనేషన్లు ఇచ్చిన వారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న లేడీస్కి అందరికీ సర్దుబాటు చేయలేకపోయినా కానీ ఒక 1000 నుంచి 1500 బిందెలు అయితే ఖచ్చితంగా సర్దుబాటు చేయటం జరుగుతుంది.
ఓకే సార్, ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి?
ఈరోజు కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా బాగా ఇంకా కూడా వస్తున్నారు, ఇంకా కూడా బాగా జరుగుతుంది.
Okay, thank you sir, thank you very much sir. So ఇక్కడైతే మనతో కావాలి కోడళ్ళు అయితే ఉన్నారు, వాడిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎప్పుడు వచ్చారు మేడం మీరు?
మార్నింగ్ 8:30కి వచ్చాము.
సో మీరు కోడళ్ళు కాబట్టి ఈ కార్యక్రమం అనేది ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నారు?
4 ఇయర్స్ నుంచి చూస్తున్నాము మేము.
ఏ విధంగా చేస్తూ ఉంటారు?
బాగా చేస్తారండి. ఇవి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అమ్మవారికి ప్రతి సంవత్సరం మాకు గంగమ్మని గుర్తు చేస్తారు. ఈ పండగతోటి మంచిగా జరుగుతుంది. ఈ బిందెలు అందరికీ ఇచ్చేసి వాటిలో మేము పూజించుకొని అమ్మవారికి తీసుకెళ్ళి నీళ్లు మా మనసులో కోరికలన్నీ ఆమెకు చేరుస్తామన్నమాట. అలా జరుగుతుంది. చాలా బాగా చేస్తారు. మాకు ఎవ్రీ ఇయర్ ఈ పండగ అనేది ఉగాది వస్తుందంటే గంగమ్మ జలాభిషేకం అనేది గుర్తొస్తుంది.
యాదవరాజులకి ఇది బెస్ట్ ఫెస్టివల్. ఇది
మీరే ఊరమ్మా?
మాది కావలే అండి, కావలి కోడళ్ళమే ఇద్దరు.
కావాలి. అంటే ఉగాది పండుగలో ఒక భాగంగా అయితే అమ్మవారికి సంబంధించి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారా మీరు?
అవునండి.
అంటే ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా?
అమ్మవారికి పూజలు, ఇప్పుడు వచ్చేసి జలాభిషేకం, సాయంత్రం అమ్మవారికి పూలతోటి పూజలు, అక్కడ పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి. అంతే. మేము ఫస్ట్ టైమే రావడం. వినడానికి అయితే 4 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాం, కానీ ఎప్పుడు కుదరకపోవడంతో కోవిడ్ టైము అలా కుదరలేదు.
4 ఇయర్స్ నుంచి చూస్తున్నాము. బట్ ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తాం.
ఫస్ట్ టైం మాకు అమ్మవారి అనుగ్రహం కలిగించి మేము తీసుకోవడానికి వచ్చాము ఇక్కడికి.
ఓకే.
అయితే సాయంత్రం అయితే ఎంతో ఘనంగా అయితే కచేరీ చేస్తున్నారు, సాంగ్స్ పాడుతూ ఉన్నారు. అదేవిధంగా బొల్లావులతోటి గ్రామోత్సవం కూడా జరుగుతుంది. అందులో ఏమైనా పాల్గొనే అవకాశం ఉంటుందా మీరు?
మా హస్బెండ్ వాళ్ళు పాల్గొంటారు అందులో.
అంటే ఏదో ఒక కార్యక్రమంలో ఫ్యామిలీ అంతా కూడా పాల్గొంటూ ఉంటారు. మాట్లాడండి.
బొల్లావుల జాతర సాయంత్రం జరుగుతుంది. దాంట్లో మా హస్బెండ్, మా ఫ్యామిలీ మెంబర్స్ పాల్గొంటారు. మేము ఈ గంగమ్మ జాతరని ఈ గమ్మమ్మ దానికి ఈ జలాభిషేకం చేస్తాము. మేము 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాము. బట్ ఫస్ట్ టైం దీంట్లో పాల్గొంటున్నాము.
మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా అందరితో కలిసి కలివిడిగా బిందెలు మోసుకుంటూ అక్కడి దాకా నడుచుకుంటూ వెళ్ళి అభిషేకం చేయడం అమ్మవారికి?
We feel very happy to that. Why? Because this is the biggest festival in the Yadavas especially. Ugadi is the new year to the Telugu peoples. That's why we feel very happy to that.
Me feeling ఏంటి మేడం?
అంతే మేడం. వాటర్ అదే గంగమ్మ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది మా కోరికలు పూర్తిగా ఆమెకి ఎవ్రీ ఇయర్ ఉగాది వస్తుందంటే ముందు గంగమ్మ గుర్తు రావాలి యాదవరాజులకి. గంగమ్మ తల్లి, గంగమ్మకి మేము తీసుకెళ్ళి నీళ్ళతో జలాభిషేకం చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే స్వయంగా మన చేతుల్లో మనమే చేయడం చాలా హ్యాపీగా ఉంటుంది.
మన స్వయంగా మనమే నీళ్ళు తీసుకెళ్ళి మన ద్వారా మనం ఆ బిందెలని మోసి ఇందులో మన సంకల్పం అనేది ఉంటుంది అనమాట. మన కోరిక అనేది బలంగా ఉండడం వల్ల వచ్చే సంవత్సరం కల్లా మేము కోరికన కోరికలు అది గంగమ్మ తల్లి నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you madam. మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో చూస్తున్నారు కదండి, మనం ఇంకొంతమందిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న వరకు అయితే ఇక్కడ నుంచి కూడా మహిళలందరూ కూడా బయలుదేరి అమ్మవారి గంగమ్మ దగ్గరికి అయితే వెళ్ళి అభిషేకం అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళ స్వయంగా వాళ్ళ చేతులతో చేయడం అయితే ఎంతో సంతోషంగా ఉంది మాకు అని చెప్పి అయితే ఇక్కడ మహిళలు అయితే చెప్తున్నారు. సో ఇప్పుడైతే మనతోటి 5వ వార్డు టీడీపీ నాయకులు బొంతా శ్రీనివాసులు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ మనకి ఉగాది రోజున ఈ కార్యక్రమం అనేది చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలు అనేవి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏవే కార్యక్రమాలు ఉంటాయి?
అందరికీ నమస్కారం అండి. జై గంగా భవానీ నమః. గత 15 సంవత్సరాలుగా గంగమ్మ తిరునాల రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా చేస్తున్నాము. ఈ గంగమ్మ తిరునాల అనేది ఒక పవిత్రంగా కావలి టౌన్లో ఒక ఒక దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాదాపు ఉగాది రోజున 1500 మంది బిందెలతో పుణ్య దంపతులు పుణ్యశ్రీలతో 1500 బిందెలతో కావలి పాతూరులో ఉన్న శివాలయం దగ్గర నుంచి మన లతా థియేటర్ దగ్గర ఉన్న గంగమ్మ తల్లి గుడికి ఊరేగింపుగా బయలుదేరి అక్కడ గంగా భవానీకి అభిషేకం చేసుకుని ఆ తర్వాత శ్రీమూర్తులు పూజలో పాల్గొని ఆ తర్వాత అన్నదానం కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం 7 గంటలకి అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుపుకుని ఆ తర్వాత సినీ పాట కచేరీ బ్రహ్మాండంగా సినీ పాట కచేరీతో బొల్లావులతో ఏరదాలతో బ్రహ్మాండమైన ఊరేగింపు అమ్మవారికి జరుగుతుంది. ఇది రంగరంగ వైభవంగా ఎవరు చేయలేనటువంటి విధంగా ఒక గంగమ్మ తల్లి భక్త బృందం చేస్తూ ఉంది. గత 15 ఏళ్ల నుంచి ఈ విధంగా కొనసాగుతుంది. ముఖ్య అతిథిగా మన కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కావ్య కృష్ణారెడ్డి గారు మాకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఆ తర్వాత మన బీదా మస్తానరావు గారు రాజ్యసభ సభ్యులు వారు అతిథిగా వస్తున్నారు. శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు విచ్చేస్తున్నారు. వీరి ఆధ్వర్యంలో వాళ్ళతోటి ఈ శ్రీమూర్తులు కలిసి వెళ్తూ ఉంటారు. ఈ
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి సంబంధించి నీళ్లు పోస్తూ ఉన్నారు సార్ గంగమ్మ అమ్మవారికి?
అమ్మ 15 సంవత్సరాల నుంచే, 15 సంవత్సరాలకి మాకు
కాదన్నా, ఇది ఎన్నో ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం జరుగుతుందమ్మా. కానీ 15 సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా ఇంకా అభివృద్ధి చేస్తున్నాము. ఎన్నో ఏళ్ళ నుంచి మా పుట్టినప్పటి నుంచే ఈ కార్యక్రమం జరుగుతుంది. మళ్ళీ మేము కొత్తగా అమ్మవారికి ఉగాది పర్వదినాన ఎక్కువగా చేయాలని చెప్పి ఉగాది పర్వదినాన ఆడపడుచులందరికీ బిందెలు కానుకగా ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ఇంతమంది మహిళా శ్రీమూర్తులకు ఈ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, దాదాపు స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు వరకు ఏ విధంగా డెవలప్ అయింది అమ్మవారికి సంబంధించి నీళ్లు పోసే విధానం అనేది?
అమ్మ మేము 101 బిందెతోటి స్టార్ట్ చేసాము. 101 బిందెతోటి స్టార్ట్ చేసినప్పుడైతే దాదాపు 500 మంది వచ్చారు. ఆ రోజు మాకు తెలియలేదు. ఆ తర్వాత 300 బిందెలతో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత 600 బిందెలతో స్టార్ట్ చేసాము. పోయిన సంవత్సరం దాదాపు 1000 బిందెలతో స్టార్ట్ చేసాము. ఈ సంవత్సరం 1500 బిందెలతో స్టార్ట్ చేసాము. ఇది ఎన్ని బిందెలతోటి పోతుందో మాకైతే అర్థం కావడం లేదు. ఈ శ్రీమూర్తులు ఎక్కడి నుంచి గంగాభవాని అమ్మవారి కృపకు వాళ్ళ ఆదరాభిమానాలు చూసి ఈ జనాలు ఆ గంగమ్మ మీద అభిమానంతో వేల మంది భక్తులు వస్తూ ఉన్నారు. నెక్స్ట్ సంవత్సరానికి ఇంకా పెరుగుతారు, ఇంకా మేము చేస్తాము. ఆ గంగమ్మ తల్లి మాకు, మా తల్లి ఆశీస్సులు ఉంటే 2000 బిందెలు కాదు 3000 బిందెలు కూడా ఇస్తాము. కాకపోతే మాకు ఆ శక్తి, ఆ గంగమ్మ ఆ శక్తి మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇది ఇంతటితోటి ఆగదు, ఎన్నో సంవత్సరాలు జరిగిపోతూ ఉంటుంది, చేస్తున్నాము.
Thank you sir, thank you very much sir. చూస్తున్నారు కదండి, ఇక్కడికి ఇంతవరకు అయితే ఇప్పటి వరకు అయితే 1500 బిందెల వరకు కూడా అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా కూడా డెవలప్ చేసే విధానం అనేది మేము చూస్తూ ఉన్నాము. సో అమ్మవారి కృప అనేది అందరి మీద ఉండాలని చెప్పి అయితే మన కమిటీ సభ్యులు అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ ఇంకా కొంతమంది చాలా మంది ఉన్నారు. ఇంకా సేపట్లో అయితే అమ్మవారికి సంబంధించి బిందెలు అనేవి మహిళలందరూ కూడా తీసుకొని ఇంకా సేపట్లో బయలుదేరుతారు అమ్మవారి గుడికి అయితే. ఇప్పుడైతే మనతోటి కావలి 1వ పట్టణ ఎస్ఐ సుమన్ సార్ అయితే మనతో ఉన్నారు. సార్ నాడు కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఎంతో మంది మహిళలు దాదాపు 1500 బిందెల వరకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా చాలా మంది మహిళలు అయితే ఇక్కడికి వచ్చున్నారు. ఇక్కడ ఎలాంటి బందోబస్తు అనేది చేస్తున్నారు?
మార్నింగ్ అంటే ఈరోజు <clears throat> ముఖ్యంగా మనకి అక్కడ అమ్మవారి దగ్గర ఇక్కడ నుంచి శివాలయం దగ్గర నుంచి తీసుకెళ్ళేసి అక్కడ ఈ ప్రొసెషన్ ఉంటుంది కాబట్టి అలాంగ్ విత్ ప్రొసెషన్, అలాగే ఇక్కడ మెయిన్ ట్రాఫిక్, అలాగే టెంపుల్లో మళ్ళీ బయట ఎవరైతే ఈ చైన్ స్నాచర్స్ అట్లా ఏదన్నా అవకాశం ఉంటుంది అనేసి, అంటే ఎక్కువ మార్నింగ్ నుంచి మహిళలందరూ కూడా వస్తున్నారు కాబట్టి బయట మనం పెట్రోలింగ్ సపరేట్గా ఏర్పాటు చేసాము, ట్రాఫిక్కి సపరేట్గా టెంపుల్ దగ్గర, అలాగే అలాంగ్ విత్ ప్రొసెషన్ ఇవన్నీ కూడా ప్రాపర్ బందోబస్తు అంతా కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన స్టేషన్ స్టాఫ్ కాకుండా రిమైనింగ్ మన కావలి రూరల్, అలాగే కావలి 2 టౌన్ పోలీసుని కూడా కొంతమంది తీసుకొని వాళ్ళతో మా సిఐ గారి ఆధ్వర్యంలో పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
మనం ఉదయం నుంచి చూసుకున్నట్లయితే ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సాయంత్రం గ్రామోత్సవం కూడా ఎంతో పెద్ద ఎత్తున జరగబోతూ ఉంది. దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అవునమ్మా, అది ఇప్పుడు ఎక్కువ అంటే క్రౌడ్ కూడా చాలా హెవీగా ఉంది. ఆల్మోస్ట్ 500 to 1000 వరకు ఎక్కువ మహిళలు అందులో చాలామంది ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం మనము అక్కడ గ్రామ దేవత ఉత్సవం దగ్గర కూడా ఎక్కువ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. వెళ్ళేటప్పుడు ఈ ప్రొసెషన్లో ట్రాఫిక్ కూడా లేకుండా పాయింట్స్ అన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్ చేయడం జరిగింది. సో మ్యాక్సిమం ఇబ్బంది లేకుండా మన పోలీస్ తరపు నుంచి అన్ని విధాలుగా కూడా ప్రజలకు అసౌకర్యం లేకుండా చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you very much. So చూస్తున్నారు కదండి, ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే నడిచి వెళ్తున్నారు కాబట్టి మహిళలందరూ కూడా ట్రాఫిక్ ఏదైనా ఇబ్బంది ఉంటుందేమో అని చెప్పి, అదేవిధంగా చైన్ స్నాచర్స్ ఎవరు కూడా మహిళల్ని ఇబ్బంది పెట్టకుండా అయితే ఇక్కడ పోలీస్ సిబ్బంది అంతా కూడా వచ్చి అంతా కట్టుదిట్టంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఎంతో పటిష్టంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగదు అని చెప్పి మనమైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఇంకా సేపట్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. ఇప్పుడు కనుక ప్రజెంట్ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనిస్తూ ఉన్నారు, ఇప్పుడే బయలుదేరారు అమ్మవారి గుడికి అయితే. గంగమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మహిళలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి బిందెలతో అయితే నీళ్లు అమ్మవారికి పోయడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇప్పుడే వెళ్తూ ఉన్నారు, బయలుదేరారు జస్ట్ ఇప్పుడే. సో ఇక్కడ నుంచి కూడా బయలుదేరి కాలినడకన అమ్మవారి గుడికి అయితే చేరడం జరుగుతుంది. ఇక్కడ కనుక మీరు ఒకసారి గమనించినట్లయితే మీకు తెలుస్తుంది, ప్రతి ఒక్కరు కూడా ఎంత భక్తి శ్రద్ధలతో బిందెలను వాళ్ళ నెత్తిపైన పెట్టుకొని అయితే ప్రతి ఒక్క మహిళ కూడా సిద్ధంగా ఉన్నారు. అమ్మవారి గుడి దగ్గరికి అయితే చేరడానికి అయితే సిద్ధంగా ఉన్నారు.